నేను చూపించే ఈ ఆకుకూర మీలో ఎంతమందికి ఐడియా ఉందండి? దీన్ని రకరకాలుగా అయితే పిలుస్తారు. మా అమ్మ వాళ్ళేమో ఇంగ్లీష్ తోటకూర అంటారు, మా అత్తయ్య వాళ్ళేమో బచ్చలాకు అంటారు. మీ సైడు ఈ ఆకుని ఏమని పిలుస్తారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మేమైతే టూ డేస్ మా ఊరు వెళ్ళి వచ్చామండి. ఊరి నుంచి వస్తా అయితే ఈ ఆకుకూర తీసుకొచ్చుకున్నాము. దీంతో పప్పు వండితే టేస్ట్ అయితే భలే ఉంటుంది. ఇంకా ఏ ఆకుకూర వేసి చేసినా కానీ పప్పు అంత టేస్ట్గా అనిపించదు. ఈ ఆకుకూరతో అయితే పప్పు చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు ఈ ఆకుకూర తీసుకొచ్చినా కానీ ఫస్ట్ పప్పే చేస్తాను. ఊరి నుంచి వచ్చేటప్పుడు ఏం తీసుకొచ్చినా తీసుకురాపోయినా ఈ ఆకుకూర అయితే మాత్రం మస్ట్ అండ్ షుడ్గా తెచ్చుకుంటా అండి. ఈ ఆకుకూర టేస్ట్ అయితే అలా ఉంటుందండి. తోటకూరలో కలిపి అలాగే చుక్కకూరలో కలిపి పులుసులాగా వేసుకున్నా కానీ బాగుంటుంది. కానీ నేనైతే మాత్రం ఎప్పుడు ఈ ఆకుకూర తీసుకొచ్చినా పప్పే చేస్తాను. పప్పు చేసుకోవటానికి ఒక నాలుగైదు రెబ్బలైనా తీసుకొచ్చుకుంటాను ఈ ఆకుకూరని. మీ సైడు దీన్ని ఏమని పిలుస్తారో ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేనైతే పప్పు స్మెల్ అయితే అద్దిరిపోయింది, అందుకని అట్లో వేసేసుకొని మార్నింగే తినేసాను. వీడియో నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.